గురుగారు వందనాలు మిద్దె రామయ్య, గురుగారు వందనాలు మధుర వీరయ్య, గురుగారు వందనాలు మిద్దె రామయ్య, గురుగారు వందనాలు సుఖ సత్తయ్య. అయ్యయ్యో ఏమి రాజం రా, అయ్యయ్యో ఏమి కాలం వచ్చరా, అయ్యయ్యో ఏమి రాజకీయమురా, అయ్యో రామ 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 ఏమి పాలన చేస్తురురా రామ రామ, ఉచిత పథకాలు తెత్తురురా రామ, ఉచిత పథకాలు తెస్తున్నారు రామ, జనాల సోమరపోతులు చేస్తున్నారు రామ, జనాలను పిరికి బంధులను చేస్తున్నారు రామ, అడ్డమైన పాలనలు రామ, ఎందుకు రా ఇవన్నీ రామ, మీకు చేతనైత లేదా రామ, కొత్త ఆలోచనలు వస్తలేవా రామ, మార్పు దిశగా ఎందుకు రామ పోరాటం చేస్తలేరు రామ, మైస పదకి రామ పైస పదమెక్కి రామ, మక్రము తోటి మీరు కళ్ళు మూసుకపోయి ఉన్నారా రామ. అయ్యో మీరు మీరు తిట్టుకుంటూ, అయ్యో మీరు మీరు తిట్టుకుంటూ మమ్మల్ని ఎందుకురా రెచ్చగొడతారు, మమ్మల్ని ఎందుకురా రెచ్చగొడతారు, జనాలను ఎందుకురా ఆగము చేస్తున్నారు, జనాలు ఎందుకురా ఆగము చేస్తున్నారు. నిత్య అవసరాలు రామ రామ, నిత్య అవసరాలు రామ పెరుగుతూనే ఉన్నాయి రామ, పెరుగుతూనే ఉన్నాయి రామ. నువ్వు ఇచ్చేది ఏందిరో ఉచితం, నువ్వు ఇచ్చేది ఏందిరో ఉచితం, ఈ జనాలకు అర్థముగాక ఆగమైతున్నారు రామ రామ, అయ్యో రామ రామ.